మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన రెండవ రాకడ మేఘారూఢుడై వస్తున్నాడు అని మనం నిత్యము ధ్యానిస్తూ ఉంటాం. కీర్తనా గ్రంథంలోను నూట నాలుగు మూడు, అరవై ఎనిమిది ముప్పై మూడు ఈ వచనాలు చదువుకుంటే ఆయన మేఘవాహనము, ఆకాశకాశ వాహనం మీద వస్తున్నాడని మనం ధ్యానిస్తూ ఉంటాం. నాకు ఒక ఆలోచన వచ్చింది, దేవుడే మేఘవాహనం మీద వచ్చినప్పుడు భూలోకవాసులమైన మనము పరలోకవాసి అయిన ప్రభు యొక్క వాహనము అయిన అది మేఘవాహనమా ఓడ ఇవన్నీ మనకు ప్రక్కన పెడితే ఆయన రాకడలో మనం కూడా ఎగిరి ఎక్కగలిగే ఆ అనుభవము ఎంతమందికి ఉంది? ఈ ఆలోచన నాకు వచ్చినప్పుడు పరలోకాన్ని నేను భూలోకంతో పోల్చి కొంతమంది గుర్రము అనే వాహనం ఎక్కారు, ఇంకొంతమంది గాడిద అనే వాహనాలు ఎక్కారు. అంతకంటే ముఖ్యంగా రథాలు వాహనాలుగా చేసుకొని ఎక్కిన సందర్భాలు ఉన్నాయి. నేను బైబిల్ని కొంచెం పరిశీలనగా ఆలోచన చేసి అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయములో ఒక మాట నన్ను బాగా ఆకర్షించింది. ఏంటా మాట అంటే, అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయములో ముప్పై ఒకటో వచనం, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని. చాలండి, రథం ఎక్కు, నా దగ్గర కూర్చో. ఎందుకు ఈ మాట చదివాను అంటే, మొదటి సమూయేలు గ్రంథంలో మనం ఏడు ఎనిమిది అధ్యాయాలు చదువుకుంటే ఒకసారి ఇశ్రాయేలు ప్రజలకి ఏంటి మోషే గారు నాయకుడుగాను, తర్వాత యెహోషువ వచ్చారు, తర్వాత నాయకత్వం అనేది పోయింది, తర్వాత న్యాయాధిపతులు వచ్చారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క మంది మంచోళ్ళు పాలన చేశారు, పనికిమాలిన వాళ్ళు కూడా న్యాయాధిపతులుగా ఉన్నారు.
ఇలా కాదు, మాకు మాకు రాజు కావాలి అన్నప్పుడు సమూయేలు గారు అంటారు, ఎందుకు కోరుకుంటున్నారు మీరు రాజు? రాజు ఏమైనా మిమ్మల్ని గుర్రాలు ఎక్కిస్తారనుకుంటున్నావా? గుర్రాలు కింద పరిగెత్తిస్తారు, లేదా గుర్రం తోలేవారుగా మిమ్మల్ని పెడతాడే తప్ప గుర్రం ఎక్కించడు మిమ్మల్ని, రథాలు ఎక్కించడు మిమ్మల్ని. గుర్రపు రథాలకు మీరు అవసరమైతే పనివారుగా ఉంటారు, తోలేవారుగా ఉంటారు, లేదా గుర్రాల ముందు పరిగెత్తేవారుగా ఉంటారు. అంతేగాని మిమ్మల్ని గుర్రాలు ఎక్కేవారుగా, గుర్రపు రథాలు ఎక్కేవారుగా మిమ్మల్ని ఉంచడం. ఏమండి, అంతెందుకు, ఏలియా గారు ఆరోహణం అవుతున్నప్పుడు కూడా ఎలీషా గారు కూడా నేను వస్తానంటే, అబ్బాయి దేవుడు ఎవరిని పడితే వాడిని ఎక్కించుకోడు, దేవుడికి కూడా కొన్ని అధికారాలు అర్హతలు ఉంటాయి, నీకేం కావాలో చెప్పు, అంతేగాని గుర్రం ఎక్కుతాను రథం ఎక్కుతానంటే కుదరదు, ఎందుకంటే కొన్ని అర్హతలు ఉన్నాయి. ఇది నేను ఆలోచించా. ఈ భూలోకంలోనే అంతెందుకు మనం నడిపే వాహనం ఎక్కాలి అంటే ఎవరిని పడితే వాళ్ళని ఎక్కించేసుకుంటాం. రోడ్డు మీద చాలా మంది లిఫ్ట్ అడుగుతారు, అందరికీ లిఫ్ట్ ఇవ్వం మనం. కొంతమంది మంచోళ్ళు కనబడచ్చు, కొంతమంది చెడ్డోళ్ళు కనబడచ్చు, కొంతమంది వస్త్రధారణ బట్టు దేనికో కొంత అసహనంతో కొంతమందిని ఎక్కించుకో, ఇంకొంతమందిని చూడగానే ఆ రండి అని ఆపి మరీ ఎక్కించుకుంటాం. అంటే భూలోకములో ఉన్న ఒక వ్యక్తికి ఒక వ్యక్తిని తన దగ్గర ఎక్కించుకోవాలా వద్దా, కూర్చోబెట్టుకోవాలా వద్దా అని ఉంటే, మరి ఆయన మేఘం ఎక్కుతాము, ఆయన మేఘం ఎదుర్కొంటాము అని మనము కాలరు ఎగరేసే ఓ విశ్వాసి అసలు భూలోకములో రథాలు ఎక్కిన వారి అనుభవాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకోవాలి. ఇది నా ఆలోచన. అందుకనే రథములు ఎక్కిన కొంతమందిని మీకు పరిచయం చేస్తాను. వారు ఎందుకు రథాలు ఎక్కారో, వాళ్ళకి రథాలు ఎక్కే అవకాశాలు ఎలా వచ్చినాయో, వాటికి ఉన్న ఆ మూల అంశం ఏంటో మనం చూద్దాం. మొట్టమొదటిగా అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనం మనం చదివితే, ఫిలిప్పు దగ్గరికి పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. చూసారా, ఇక్కడ మనం చదివిన వారమైతే చరిత్ర గాజా అను దక్షిణ ప్రాంతంలో నుండి గాజా మీదుగా యెరూషలేమునికి వెళ్తున్న ఒక ఐథియోపియుల రాణి అయిన కందికే యొక్క మంత్రి, అతడు ఒక నపుంసకుడు, అతను ఐథియోపియుడు అని పిలుస్తారు. అతడు నాలుగు వందల కిలోమీటర్లు రథం మీద ప్రయాణం చేసి తన ప్రాంతము నుండి యెరూషలేమునికి వచ్చి దేవాలయాన్ని దర్శించుకొని తిరిగి వెళ్తూ వెళ్తూ యెషయా గ్రంథాన్ని కొనుక్కొని ఆ గ్రంథములో యాభై మూడో అధ్యాయాన్ని చదువుతున్నట్లుగా చరిత్ర మనకు చెప్తుంది. ఈ యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు దేవుడు ఫిలిప్పుతో మాట్లాడతాడు. ఫిలిప్పు, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఐథియోపియా రాణి యొక్క నపుంసకుడు, అతడు ఆమె ధనాగారం మీద మంత్రి, అతనితో నువ్వు మాట్లాడాలి అని దేవుడు చెప్పినప్పుడు గుర్ర రథములతో సమానంగా పరిగెత్తుకుంటూ వెళ్ళినప్పుడు ఆ యెషయా గ్రంథాన్ని చదువుతున్న ఆ నపుంసకుని చూసి, నువ్వు చదువుతున్నది నీకు అర్థమవుతుందా అంటే, అతనిలో ఉన్న ఆసక్తిని, అతనిలో ఉన్న ఆతురతను చూసి అడిగిన ఫిలిప్పుతో ఆయన అంటాడు, చెప్పేవారు లేకపోతే ఆ యెషయా ప్రవక్త ఎవరి గురించి మాట్లాడుతున్నాడో నాకు చెప్పేవారు లేరు కాబట్టి నాకు ఇది అర్థం కావట్లేదు అన్నప్పుడు, అర్థమయ్యేటట్లు నువ్వు చెప్పాలనుకుంటే రథం ఎక్కి నాకు చెప్పు నాయనా అంటాడు. రథం ఎక్కేవారు ఎవరు అంటే ఆసక్తి, ఆతృత కలిగిన వారు. దేవుడంటే, దేవుని గ్రంథం అంటే, దేవుని కార్యక్రమాలంటే ఆసక్తి మనకు ఉండాలి. దేవుని మీద ఆసక్తి, ఆతృత, ఆపేక్ష అనేది లేకపోతే దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క మేఘము మనం ఎక్కలేం. ఈరోజు చాలా మంది మేఘం ఎక్కకపోవడానికి లేదా రెండవ రాకడికి సిద్ధపడగలకపోవడానికి గల కారణాలు ఆసక్తి, ఆపేక్ష లేకపోవడమే. ఎందుకంటే ఇంచుమించు ఈ వాక్యం వింటున్న మీరు మీరు చిన్నప్పటి నుంచి వినుంటారు, పెండ్లి కుమార్తెలు మేమమ్మా అని, లేదా యేసుక్రీస్తు వస్తున్నాడని ఒక రెండవ రాకడ పాటలు మీరు చాలా వినుంటారు. ఇదిగో నేడే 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 అనే మాటలు కూడా చాలాసార్లు వినుంటారు. నేను కూడా ఇంచుమించు కొన్ని సంవత్సరాలుగా నేను కూడా వింటున్నాను. కానీ చాలా మంది అనే మాట ఏంటంటే, అయ్యా మేము చిన్నప్పటి నుంచి వింటున్నాం, ఏది రాకడా, రాకడంతా ఉత్తిదే, రాకడ లేదు, ఆయన మేఘారావుడే రాడు, మాకు సూచనలు కనబడుతున్నాయి, యేసే చెప్పినట్లు రెండవ రాకడ సూచనలు మాకు కనబడుతున్నాయి, అయినా దినాలు గడిచిపోతున్నాయి. మేము గణిత శాస్త్రం కలిగిన వారు, ఇలా కూడా లెక్కేసుకున్నాం.
యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టక ముందు నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర, యేసుక్రీస్తు పుట్టిన తర్వాత నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు, మొత్తం కలిపితే నేటికినే ఆరు వేల ఎనిమిది వందల సంవత్సరాలు. దేవుడు అంటాడు ఒక దినము వెయ్యి దినములతో సమానమని. ఇప్పటికి ఆరు దినాలు అయిపోయినాయి, ఇది ఏడో దినం వస్తుంది. ఏడు యేసయ్య ఏదో మీకోసం మేము ఎదురు చూస్తున్నాం అన్నట్లు అసహనముతోనూ చాలా మంది రెండవ రాకడికి సిద్ధపడుతున్నారే తప్ప, యేసుక్రీస్తు ప్రభువారు మేఘారూఢుడై వస్తాడు, నేను వెళ్తాను, వెళ్ళాలి అనే అనుభవాలు ఈరోజు లేకపోవడం, ఆసక్తి లేకపోవడం, రాకడకు మనుషులు సిద్ధపడలేకపోతున్నారు. చూడండి, పేతురు భక్తులతో కూడా దేవుడి మాటలు రాయించాడు. ఏమని? రెండు పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏలయనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములను వెయ్యి సంవత్సరములకు దినం వలె ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యము చేయవాడు కాడు గాని, ఎవడునో నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినము ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు వికటముగా వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. చూసారా, ఆలస్యం ఎందుకు అవుతుంది? మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను తలుపు యొద్ద నిలబడి ఉన్నాను, ఒక కాలు తీసి అవతల పక్కన పెడితే రాకడే అని చాలా ప్రసంగాలు మనం వింటాం. రాకడ, రెండవ రాకడ ప్రసంగాలు. ఈరోజు భూమి మీద ఉన్న రథం ఎక్కాలి అంటేనే అసలు ఎక్కాలి అనే ఆలోచన మనకు ఉండాలి, ఎక్కించుకోవాలనే తలంపు అవతల వ్యక్తికి ఉండాలి. మరి దేవుని యొక్క రెండవ రాకడికి ఎక్కాలి అనే ఆలోచన నీకుందా? బైబిల్ ఏమంటుంది? అలా ఆలోచన ఉంటే ఎక్కువ ప్రార్థనలో గడుపుతావుగా. బైబిల్లో ఇలా రాయబడి ఉంది, చలికాలంలో రాకుండా చూసుకోనండి, నిద్రావస్థల్లో ఉన్నప్పుడు రాకుండా చూసుకొని ప్రార్థన చేసుకోండి. ఎందుకనంటే నిద్రావస్థల్లోనూ చలికాలంలో బద్దకించి దేవుని యొక్క రాకడికి అలక్ష్యంగా ఉంటామేమో. ఎప్పుడు లక్ష్యము పెట్టే వారముగా మనం ఉండాలంటే ఎప్పుడు ఆసక్తి, ఆపేక్ష, ఆతృత అనేది మనకుండి దేవుని యొక్క రాకడికి ఈ రోజే వెళ్ళాలి, రేపే వెళ్ళాలి. ఒక భక్తుడు అన్నాడు, యేసయ్య శుక్రవారం చనిపోయాడు, శనివారం ఆయన విశ్రాంతిలో ఉన్నాడు, ఆదివారమే రాకడ. ప్రతి వ్యక్తి యేసు శుక్రవారం చనిపోయాడు, శనివారం సమాధి చేయబడ్డాడు, లేదా విశ్రాంతిలో ఉన్నాడు, సోమవారం లేచి సారీ ఆదివారం లేచాడు, ఆదివారమే రాకడ. కాబట్టి నేను సిద్ధపడిపోవాలి. రాకడికి ఎన్నో రోజులు లేవు, ఎన్నో దినాలు లేవు.
అంటూ రాకడ కొరకు ఎదురు చూసినట్లు, ఆసక్తి కలిగినట్లు మనం కూడా ప్రభు రాకడ కొరకు ఒక ఆసక్తి, ఆతృత, ఆపేక్ష అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ ఆసక్తి ఉంది కాబట్టి ఆ యెషయా గ్రంథంలో ఉన్న యేసు క్రీస్తు ప్రభువారిని గురించి విన్నప్పుడు వెంటనే రథమును ఆపమని, తనకు బాప్తీసమని కోరుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు రాకడికి ఎత్తబడాలి అంటే మనకు కూడా ఆసక్తి, ఆపేక్ష, ఆతురత అనేది మనకు అవసరమై ఉన్నది. ఇక రెండోది మనం గమనించిన వారమైతే
రాజుల రెండవ గ్రంథము పదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము పదవ అధ్యాయము పదిహేనవ వచనం. అచట నుండి అతడు పోయిన తరువాత తను ఎదుర్కొని వచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతనిని కుశల ప్రశ్నలు అడిగి, నీ ఎడల నాకున్నట్లుగా నాకు ఎడల నీకున్నదా అని అతన్ని అడగగా, యెహోనాదాబు ఉన్నదనెను. అలాగైతే నా చేతిలో చేయి వేయమని చెప్పగా అతడు ఇతని చేతిలో చేయి వేసెను గనుక యెహూ తన రథం మీద అతన్ని ఎక్కించుకొని. చదవబడిన మాట రెండవది మనం చూసిన వారమైతే యెహూ అనే ఒక రాజుని మనం చూస్తున్నాం. ఈ యెహూ అనే రాజు రేకాబు కుమారుడైన యెహోనాదాబుని కనుగొని ఆ మార్గం గుండా వెళ్తూ ఉంటే అతన్ని అడుగుతాడు, నా ఎడల నీకున్నట్లు, నీ ఎడల నాకున్నట్లు నా ఎడల నీకున్నదా అంటే ఉన్నదా అంటాడు. అయితే నా రథాన్ని వెక్కు అంటాడు. ఏమంటే రాజుగారి రథము దారిని పోయిన వ్యక్తి ఎక్కాలి అంటే ఉండవలసిన రెండవది ఏంటి అంటే అర్హతతో పాటు అర్హత అర్హత అనేది చాలా దాన్ని ఆధిక్యత అంటారు. అంటే రాజుగారితో సమానంగా కూర్చోవాలంటే ఒక అర్హత, ఆధిక్యత అనేది మనకు ఉండాలి. ఈ యొక్క యెహోనాదాబుకున్న ఆధిక్యత ఏంటి? ఒకసారి చరిత్ర చూస్తే ఇర్మియా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయములో మనము ఈ యొక్క రేకాబీయులను మనం చూడవచ్చండి. ఇర్మియా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షరసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షరసం త్రాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షరసం తాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనక మేము ద్రాక్షరసము త్రాగము. చూసారా, యెహోనాదాబు తన సంతతి వారితో చెప్పాడంట, మనం ద్రాక్షరసం ముట్టుకోకూడదు, ఎవరైనా మీకు ద్రాక్షరసం ఆఫర్ చేస్తే తిరస్కరించండి. అదే కాదు, ఇంకా అంటున్నాడు, మరియు మీరు ఇల్లు కట్టుకోకూడదు, విత్తనములు విత్తకూడదు, ద్రాక్ష తోట నాటకూడదు, అది మీరు మీకుండనే కూడదు, అది మీకుండనే కూడదు. ద్రాక్షరసం వద్దు, నో డ్రింకింగ్, నో ఫీల్డింగ్ లేదా ఫీడింగ్. చూడండి, అక్కడ ఇల్లు కట్టుకోకూడదు, నో బిల్డింగ్, ద్రాక్ష తోటలు నాటకూడదు, నో ఫార్మింగ్. మనకున్న అర్హతలు ఉన్నాయి, మనకున్న ఆధిక్యతలు ఉన్నాయి. మనకు ఉండవలసిన కొన్ని నియమాలు ఏంటంటే మనం పరిశుద్ధులము, మన దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి, గుడారవాసిగా ఉండాలి. నిజ ప్రేమ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మేఘవాహనం మనం ఎక్కాలి అంటే ఈ భూమి మీద మనకు ఉండవలసిన అర్హత పరిశుద్ధమైన జీవితం. ఎవరైతే పరిశుద్ధమైన జీవితం కలిగి పరిశుద్ధతను కలిగి ఉంటారో వారికి దేవుని యొక్క మేఘమ మేఘమునకు ఎక్కగలిగే అర్హతను సంపాదించుకుంటారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదివితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సును మారి నూతనపరచ వలన రూపాంతరము పొందుడి. అలాగే పేతురు కూడా తాను పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అంటాడు కదా, మీరు ఈ తరం వారికి వేరై జీవించాలి. అలాగే లేవీ కాండంలో కూడా మనం చూస్తాం, అక్కడ రాస్తూ పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, నేను మిమ్మల్ని వేరుపరుచుకున్న దేనికయ్యా అంటే పరిశుద్ధత అనేది మీలో ఉంటుంది, మీలో ఉండాలి. లేవీ కాండం ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వచనం, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధుడును, మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల నుండి మిమ్మల్ని వేరుపరిచితిని. చూసారా, దేవుడు మనకి ఇవ్వవలసిన ఆ మేఘవాహనపు అర్హత ఈ భూమి మీద మనం ఎలా సంపాదించుకోవాలంటే పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి. అంతెందుకండి, రోడ్డు మీద మందు తాగేసి నోరంతా కక్కేసి బట్టలంతా చేసుకుంటే ఏమంటే బండి లిఫ్ట్ ఇస్తే మనం ఎక్కనిస్తామా? ఎక్కనివ్వం. ఒక అర్హత ఏంటి, మనం బండి లోకల్లో మనం ఈ లో భూలోకంలో ఉన్నప్పుడు బండి మీద వెళ్ళాలి అంటేనే ఏమండి ఆ వ్యక్తి చక్కని బట్టలు వేసుకోవాలి, స్నానం చేయాలి, తక్కువ దూకోవాలి అంటూ కొన్ని మనకి చూస్తాం. మనిషిని చూడగానే ఓకే ఇతనికి లిఫ్ట్ ఇవ్వచ్చు. తాగుబోతోడికి, తిరుగుబోతోడికి, జోదగాడికి, వ్యభిచారం చేసే వాళ్ళకి చాలామంది లిఫ్ట్ అడుగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి మనం లిఫ్ట్ ఇవ్వం అనమాట. కారణం ఏంటంటే ఈ భూలోకంలోనే ఏమంటే మనుషులు ఇలా ఉండాలి అలా ఉండాలని కోరుకొని ఉండే మనము మరి దేవుడు ఇంకెంత కోరుకోవాలి మనలో నుండి. కాబట్టి మనము దేవునికి అర్హులై ఉండాలంటే పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. మహిమ మేకం ఎక్కాలి అంటే ఈ భూమి మీద రథం వాహనం ఎక్కాలన్నా రథం ఎక్కాలన్నా పరిశుద్ధం. యెహోనాదాబు ప్రతిష్టత కలిగిన వాడు, పరిశుద్ధమైన కలిగిన వాడు. ప్రభు కొరకు తను తను ప్రతిష్ఠించుకున్నాడు, తన జల్లను ప్రతిష్ఠించాడు గనుక యెహూ అంటున్నాడు, నా బండెక్కు, నా వాహనం ఎక్కడానికి, నా రథం ఎక్కడానికి నువ్వైతే అర్హుడవే. నేను కోరుకున్నట్లు నువ్వు ఉన్నావు, నేనున్నట్లుగా నేను నేను రథాన్ని ఎక్కించుకుంటానని రథాన్ని ఎక్కించుకున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి పరలోకంలో ప్రభు యొక్క మహిమ మేఘం ఎక్కాలి అంటే మనం కూడా అర్హత పరిశుద్ధతే. ఒకటి ఆసక్తి, ఆపేక్ష మనకు ఉండాలి. రెండవది అర్హత లేదా అధి ఆధిక్యత మనకు ఉండాలి. ఇక మూడవది మనం చూసిన వారమైతే దేవుని యొక్క మహిమ మేఘం అనే రథం ఎక్కాలి అంటే ఈ భూమి మీద రథం ఎక్కిన మూడో వ్యక్తి మనకి యోసేపు కనబడతాడు. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు వచనాల్లో ఫరో గారు కలగంటారు. ఆ కలభావాన్ని చెప్పేవారు ఎవరా అని వెతుకుతున్నప్పుడు యోసేపు అనేవాడు ఉన్నాడండి అని మేము కూడా ఆయన దగ్గర కలభావాన్ని చెప్పించుకున్న వాడిని పానదాయకుడు చెప్తాడు. వెంటనే యోసేపుని రమ్మన్నప్పుడు యోసేపులో చెప్పిన కలభావాన్ని బట్టి యోసేపుని ఏం చేస్తాడో చూడండి. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతిలో ఉన్న తన ఉంగరాన్ని తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారు బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అతను రెండవ రథం మీద ఎక్కించడానికి అతనిలో ఉండవలసింది ఏంటయ్యా అంటే అధికారం. మనకున్న అధికారం ఏంటయ్యా అంటే అక్కడ చూడండి అంటున్నాడు ముప్పై ఎనిమిదవ వచనం, ఆదికాండం నలభై ఒకటి ముప్పై ఎనిమిదిలో మనకు ఉండవలసిన అధికారం, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా? చూసారా, మనకు ఉండవలసిన ఆ అధికారం ఏంటంటే దేవుని ఆత్మ. ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడుతారో వారందరూ తన దేవుని కుమారులని బైబిల్ చెప్తుంది. ఈ భూమి మీద దేవుని కుమారులయ్యే అధికారం ఆయన ఆత్మను సంపాదించే వారికి ఉంటుంది. అంతెందుకండి, ఎస్తేరు రాణి అయిపోయింది, రాణి అయిపోయింది అని అంటాం. కానీ ఏం రాయబడిందో తెలుసా? హేగే వశానికి తను తను అప్పగించుకున్న ఎస్తేరు, హేగే అడుగుతాడు, నీకేం అలంకరణ చేయమంటావు, ఏ నెక్లెస్ పెట్టమంటావు, ఏ శారీ కట్టమంటావు? అయ్యా నీ ఇష్టమయ్యా. అదేంటమ్మా? అవునండి, నన్ను మీ వశంలో ఉంచుకున్నారు, లేదా నేను నీ వశమై ఉన్నాను, నువ్వు ఎలా అలంకరిస్తే అలాగా. రాజుకు తెలుసు హేగే ఎలా అలంకరిస్తాడు. అలా అలంకరించబడిన ఎస్తేరును చూడగానే నువ్వు మహారాణివమ్మా అన్నాడు. ఎందుకో తెలుసా? దేవునికి తెలుసు మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎలాగూ తయారు చేస్తాడు, మనల్ని ఎలా అర్హత కలిగిన వారిగా తయారు చేస్తాడు. రోమపత్రికలో ఉండదు కదా ఎనిమిది ఇరవై ఆరు వచనములో, యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో తెలియదు కనుక ఆయనే మనలో నుండి మూలుగుచ్చు చప్ప సౌఖ్యము కానీ ఆయన మూలుగుల చేత ఆయనకు దగ్గరగా మనల్ని మారుస్తాడు గనక, దేవుని ఆత్మ లేకుండా ఆయన కుమారులముగా ఉండలేము గనక, దేవుని ఆత్మ చేత మనమందరము కూడా అర్హత కలిగిన మనము అధికారాన్ని కూడా సంపాదించుకునే వారం అవుతాం. రథం ఎక్కడానికి రాజుగారి రథం ఎక్కాడంటే అధికారం సంపాదించుకున్నాడు. ఒకటి ఆసక్తి, ఆపేక్ష రథాన్ని ఎక్కినట్టు చేసింది, అధికారం రథం ఎక్కినట్లు చేసింది. అలాగే ఇంకా మనం చూస్తున్న వారి మీద అర్హత రథాన్ని ఎక్కినట్లు చేసింది. ఇంకో మా చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. మనందరూ తెలిసిన విషయం ఈ మాట.
రెండు రాజుల గ్రంథం రెండో అధ్యాయములో ఏలియా దేవుడు చెప్పాడు, అబ్బాయి నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి నిన్ను నేను మరి నా రథం మీద నేను తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను, కాబట్టి నువ్వు సిద్ధమా అంటే, ఉండయ్యా నాకు ఒక శిష్యుడు ఉన్నాడు ఎలీషా, అతని దగ్గర నుంచి వస్తాను అని చెప్పి అతనికి బాయ్ బాయ్ చెప్పినప్పుడు అతడు వెళ్ళనివ్వడు. బైబిల్ చెప్తుంది రెండు రాజుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, వారు ఇంకా వెళ్ళొచ్చు మాట్లాడుకొని చుండగా ఇదిగో అగ్ని రథములు అగ్ని గుర్రములు కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఏలియా వెళ్ళడానికి దేవుడు ఆయన ఆరోహణ చేయడానికి కలిగిన నాలుగవ గొప్ప ఆధిక్యత ఏంటో తెలుసా? ఏలియా దేవుని యొక్క రథాలు ఎక్కాడంట, దేవుని రథం ఎక్కాడంట. ఎందుకని? ఆయనకున్న ఆ ఆధిక్యత ఏంటి, అర్హత ఏంటి అని మనం చూస్తే ఏమంటే మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం తెలుసు మనందరికీ. కర్మేలు పర్వతం మీద దేవుని పక్షమున ఒంటరిగా నిలబడ్డాడు. నిజమే కదా? ఈరోజు దేవుని పక్షములో మనం నిలబడగలుగుతున్నామా? దేవుని కోసం నిలబడగలుగుతున్నామా? మనం దేవుని కోసం బతకగలుగుతున్నామా? ఒకసారి మనం ఆగి ఆలోచించుకోవాలి. ఈరోజు మన జీవితం దేనికోసం? ఈరోజు మన బ్రతుకు దేనికోసం? ఈరోజు మన ఇష్టాల కోసం, మన స్వేచ్ఛల కోసం, మన బ్రతుకుల కోసం ఈరోజు మనం బ్రతుకుతున్నామే తప్ప దేవుని కోసం బ్రతకాలి. బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? బండ సందులలో నిలబడగలిగే ఒకటి కోసం నేను చూస్తున్నాను. నిజమే కదా? దేవుడు అంట బండ సందుల్లో నిలబడే ఆ ఒక్కడు ఎవరా అని ఎదురు చూస్తున్నాడంట. బండ సందుల్లో ఎగిరే పావురం వలె బండ సందుల్లో ఎవరు నిలబడతాడు? బైబిల్ చెప్తుంది ప్రార్థన చేయవాళ్ళు మోషే సమూయేలు ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ ఉంటే ప్రభువు కోసం నిలబడి రోషం కలిగే వ్యక్తులుగా మనం ఉండగలుగుతున్నామా? నా దేవుడు నా ద్వారా కనపరచబడాలి. నిజమే, నాలుగు వందల యాభై మంది ఓ పక్కనుంటే ఏలియా ఒక్కడే ఒక పక్షాన ఉన్నాడు. యెజెబెలు కూడా నాలుగు వందల యాభై మందిని చంపించినందుకు నేను చంపేస్తాను అంటే మొదటగా భయపడ్డాడు. కానీ అప్పము తిని బలపడి నలభై రోజులు ప్రయాణం చేసి దేవుని కోసం నిలబడ్డాడు. దేవుడు చెప్పిన పనులన్నీ చేశాడు. ఈరోజు మనం ఏం చేయగలుగుతాం దేవుని కోసం? అభిషేకాన్ని పొందుకోగలుగుతున్నామా? ఆ అభిషేకం రెండంతలుగా ఇతరులకు ఉపయోగపడుతుందా? ప్రభు కొరకు మనం ఎలా నిలబడగలుగుతున్నాం? మన మీద ఉన్న అభిషేకం ఏంటి? రోషం ఉందా? పౌరుషం ఉందా? ప్రభు కొరకు బ్రతకగలుగుతున్నామా? లేదా నీ ఇంటి కోసమో, నీ సేవ కోసమో, నీ ధనం కోసమో బ్రతుకుతున్నామా? ఈరోజు మనం మనం స్వకీయ పరీక్ష చేసుకోవాలి. నాలుగు విషయాలు, నలుగురు వ్యక్తులు మీ ముందు పరిచయం చేశాను. మొదటిగా ఫిలిప్పు ఆసక్తితో ఉన్న ఐథోపియా నసంపుకుడిని చూసినట్లుగా, రథం ఎక్కినట్లుగా మనం చూస్తాం. రెండవది మనం చూసిన వారమైతే అధికారం, అర్హతను మనం చూస్తాం. మూడవది అధికారాన్ని చూస్తాం. రెండవది ఏమో సారీ మొదటి నుంచి చెప్తున్నాను. ఒకటి ఆతురత, ఆసక్తి, ఆపేక్ష. రెండవది అర్హత, ఆధిక్యత. మూడవది అధికారం. నాలుగవది అభిషేకం, ఆరోహణం. కాబట్టి మహిమ మేఘం ప్రభు ఎదుర్కొని ఆయన మేఘం ఎక్కాలంటే ఈ భూమి మీద విశ్వాసి రథం ఎక్కాలి. రథం యొక్క గుణాలను కలిగి క్రీస్తు మన కొరకు మరణించిన మరణం అది మన కోసమే అని గుర్తెరిగితే ఆయన కోసం మనం ప్రత్యేకమైన జీవితం కలిగి అభిషేకం కలిగిన వ్యక్తుల వలె ప్రభు కొరకు నిలబడగలుగుతాం. అటు కృప, ధన్యత, దీవెన, ఆశీర్వాదం మహిమ మేఘమే మన కొరకు దిగి వచ్చిన మన ప్రభు ఆయన మేఘారూఢుడే వచ్చినప్పుడు మనం కూడా ఆయన ఎదుర్కొనగలిగే గొప్ప భాగ్యమును దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రభు సన్నిధానం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి మహిమ మేఘం ఎక్కగలిగే భాగ్యము, ధన్యత, కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరణాత.